జై శ్రీరామ్. మాది తాటికొండ గ్రామం, శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం. మా నాన్నగారు కీర్తిశేషులు సౌమిత్రి శ్రీరంగాచార్యులు గారు నిర్వహించినటువంటి, నిర్మించినటువంటి దేవస్థానం. ఒక 150 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ యొక్క దేవాలయము. అయితే దీంట్లో మనం ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి వేణుముద్దల వాళ్ళు ఈ యొక్క స్థలాన్ని దేవాలయానికి ఇచ్చారు. అప్పుడు దేవాలయం కూడా నిర్మించారు. నిర్మిస్తూ మరి అర్చకత్వం చేయాలి అని అంటే మరి ఒక అయ్యగారు ఉండాలి కదా అని చెప్పేసి ఓ అయ్యగారిని ఏర్పాటు చేసి, అంటే మా తాతగారిని ఏర్పాటు చేసి వారికి ఒక గృహాన్ని నిర్మించారు. అంతా ఈ దేవాలయాన్ని నిర్మించారు. అన్నీ కూడా ప్రతిదీ కూడా శాస్త్ర ప్రమాణాలతో చేశారు. ఈ రోజు వరకు కూడా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది తాటికొండ శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం. దేదీప్యమానంగా అంటే దేదీప్యమానంగానే వెలుగుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి దేవాలయాన్ని మా నాన్నగారు కీర్తిశేషులు సౌమిత్రి శ్రీ రంగాచార్యులు గారు అనేక రకాలుగా గ్రామానికి సేవ చేశారు. ఒక 52 నుంచి 56 సంవత్సరాల వరకు, అంటే తను చిన్నప్పుడు, అంటే తనకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి మొదలు పెడితే చనిపోయేంత వరకు కూడా గ్రామం కోసమే బ్రతికారు.
గ్రామంలో ముఖ్యంగా రాముడి కోసమే బ్రతికారు. రాముడి కోసం ఎలా బ్రతికారు అనేటువంటిది ఒక చిన్న ఉదాహరణలో చెప్తాను. ఇక్కడ మన తాటికొండ రామాలయంలో మన పంచలోహ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు ఎత్తుకెళ్ళారు. ఎత్తుకెళ్ళినప్పుడు మా నాన్నగారు నిద్రాహారాలు లేకుండా ఈ పోలీసు వాళ్ళు ఎటు తిప్పుతాటు ఎక్కడికి పోతే అక్కడికి తీసుకెళ్లారు.
ఏడ్చిందని.
ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళారు ఏడుస్తూ. ఒక తిండి లేదు, ఒక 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 తిప్ప లేదు, ఏది లేదు. అంటే అప్పుడు జరిగినటువంటి ఈ రాముడిని ఎత్తుకపోతే నా కొడుకులకి ఏమన్నా ఇబ్బంది జరిగినా నేను ఇంత బాధపడేటోని కాదు, కానీ నా రాముడికి ఇంత ఇబ్బంది వచ్చిందని ఎన్నో రోజులు తినకుండా నిద్రాహారాలు మారినటువంటి వ్యక్తి ఆయన. ఈ యొక్క అంటే తాటికొండలో ఉన్నటువంటి దేవాలయం కావచ్చు, వైద్యం కూడా చేస్తూ ఎన్నో రకాలుగా గ్రామానికి ఎన్నో రకాలుగా సేవలు అందించారు. ఆ సేవలు అందించినటువంటి ఆ మహావ్యక్తికి మేము పుట్టడము గొప్పగా అని మేము భావిస్తున్నాము. ఇంతకంటే మాకు వేరే నిదర్శనం ఏం లేదు. తర్వాత ఒకరోజు అదే దొంగలు వాళ్ళకేదో ఇబ్బంది జరిగిందని చెప్పేసి ఆ విగ్రహాలని తీసుకొచ్చి వాగు ఒడ్డున వేసి వెళ్ళారు. వాటిని భిన్నం చేసి వెళ్ళారనుకోండి. తర్వాత వాటిని మళ్ళీ చేయించి, మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయించి, అంటే తన తన ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చిందని చెప్పేసి అంత ఇదిగా చేశారు. ఈ యొక్క తాటికొండ రామాలయానికి ఇంకొక విశేషం ఉంది. ఏంటనంటే మా నాన్నగారు ఏం చేశారు, గ్రామంలో ఏదో చిన్న ఇబ్బందులు వచ్చేసి గ్రామం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. నాన్నగారు గ్రామం నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు గ్రామంలో చెడు అనేటువంటిది ఎక్కువ ప్రబలడం వల్ల గ్రామస్తులందరూ కూడా కలిసి ఒక 2-3 DCMలో మా నాన్నగారు ఎక్కడైతే పనిచేస్తుండ్రో హైదరాబాద్లో, అక్కడికి వచ్చేసి ఆ దేవాలయం ముందు ధర్నా చేశారు. మీరు తాటికొండకు రాకపోతే ఊరంతా కూడా శ్మశానం అయ్యేటట్టుంది అని చెప్పినంటే, మీరంతా ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ కట్టుబట్టలతో వాళ్ళతో వచ్చేసారు మా నాన్నగారు, మా అమ్మగారు.
మీరు వచ్చారు.
ఇది మరో భక్త రామదాసు కూడా అనవచ్చు మా నాన్నగారిని, ఎందుకంటే అంత చేశారు మా గ్రామానికి. గ్రామానికి చేశారు. దేవుడికైతే ఇక ఆయన ప్రాణం. అంటే నా ఇంట్లో గృహప్రవేశం జరిగితే తిండి తినకుండా మళ్ళీ నేను దేవునికి తిండి పెట్టాలి, నేను తినను అని చెప్పి తాటికొండకు వచ్చి ఆరగింపు చేసి భగవంతుడికి పెట్టిన తర్వాత ఆ ముద్దనే తిన్నాడు మా నాన్న. అంటే మేము ఒక ప్రవోచనం చేస్తున్నామనంటే ఆ భోజనం ఎంత ఇదిగా ఉంటుంది. అలాంటి భోజనం తినకుండా రాముడికి పెట్టంది నేను తినను అని చెప్పి గ్రామానికి వచ్చి మళ్ళీ ఆ రాముడికి అన్నం పెట్టి తను అదే అందులో పచ్చడో మెతుకులో వేసుకొని తినేటువంటి వాడు మా నాన్నగారు.
నాన్నగారు గ్రామంలో చిన్న పెద్ద తేడా లేకుండా, అంటే ముసలి ముతక తేడా లేకుండా అందరినీ కూడా ప్రేమగా పలకరించేటువంటి వారు.
పచ్చిప
ప్రేమగా అంటే, అయ్యో అయ్యగారితో మేము మాట్లాడకపోతే ఎలా, ఆయన ఏమిరా బాగున్నావారా అంటే సర్పంచ్ని అదే విధంగా మాట్లాడేది, పెద్దవారిని అదే విధంగా మాట్లాడేది ప్రేమగా. ఆ ప్రేమలో వాళ్ళకి ఆప్యాయత కనపడేది, గ్రామస్తులకి ఆ ప్రేమ కనపడేది. నిజం చెప్పాలంటే మేము అదృష్టవంతులు, ఎందుకంటే మా నాన్నగారికి పుట్టాము. ఎలా పుట్టామనంటే చెప్తాను కదా, మరో భక్త రామదాసుకి మేము పుట్టాము అని అనుకుంటున్నాం. ఇదైతే నిజం. ఇది మా నాన్నగారు 52 నుంచి 56 సంవత్సరాలు చేశారంటే ఒక 3 తరాలు అనుకుందాం. 3 తరాల వాళ్ళకి వైద్యపరంగా, వివాహపరంగా, సంతానపరంగా, తర్వాత ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మేము అయ్యగారి దగ్గరికి పోతే చాలు మాకు తృప్తి కలుగుతుంది, మాకు ఉన్నటువంటి సమస్య, మాకు జటిలం ఉన్నటువంటి సమస్యను కూడా అయ్యగారు మాకు తీసేయగలుగుతాడని చెప్పేసి కొన్ని వేల మంది వచ్చారు.
శుభకార్యాలు
ఇప్పటి ప్రతి ఒక్కరికి కూడా తలలో నాలుకలాగా ఉండేది.
అవుతారు.
ప్రతి గడప, ఇప్పుడు తాటికొండలో ఎన్ని గడపలు ఉన్నాయో ప్రతి గడప ఎక్కాడు మా నాన్నగారు. అదొకటి గర్వంగా చెప్పుకోవచ్చు నేనైతే. మా నాన్నగారు చేసినటువంటి అంటే గొప్పలే సేవలు, గొప్పలు.
సేవలు.
ఈ యొక్క దేవాలయంలో ధ్వజస్తంభం ఏదైపోతే ఆ ధ్వజస్తంభ ప్రతిష్ఠ చేశాడు, బొడ్రాయి ప్రతిష్ఠ చేశాడు, గుట్టపైన ధ్వజస్తంభం వెళ్ళిపోతే దాని ప్రతిష్ఠ కూడా చేశాడు. చేస్తూ ఏం చేశాడంటే ఇంకొక విషయం చెప్పాలి. అయితే ప్రతి ఇల్లు కూడా ఈ యొక్క దేవాలయం, రాముడు ప్రతి ఇంట్లో ఉంటాడు రా, ప్రతి ఇంట్లో ఉంటాడు, ఆ విధంగా నేను చేస్తున్నాను కాబట్టి మీరందరూ సహకరించండి. ప్రతి ఒక్క సహకారంతో చేసినటువంటి ఆ వ్యక్తికి గ్రామస్తులు ఒక చిన్న పని చేశారు. చిన్నది కాదు, చాలా పెద్దది. చాలా పెద్దదంటే ఇక అది వ్యవస్థ ఉన్నంత వరకు ఇది చేసేటువంటిది. ఆయన చేసినటువంటి సేవలకి ఆయన కోసం భగవంతుడు చనిపోయిన తర్వాత, అంటే భగవంతుడు ఏం చేశాడు అనేటువంటిది వాళ్ళకి తెలియదు.
చనిపోయిన
కానీ నిదర్శనంగా అంటే నీకు ఎదురుంగా కనపడ్డటువంటి ఈ శ్రీరంగాచార్యులే భగవంతుడు మాకని చెప్పేసి ఒక ఆలయాన్ని నిర్మించారు.
దేవుని చూపించేవాడు అన్నట్టు.
అంటే అర్చకుడికి ఆలయం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. మా తాటికొండ గ్రామస్తుల యొక్క గొప్పదనం అది. మా తాటికొండ గ్రామస్తుల యొక్క గొప్పదనం, గొప్పదనం, గొప్పదనం. దాన్ని ఎవరు కూడా కించిత్ కూడా దాన్ని చేయటానికి ఎలాంటి ఆస్కారం లేదు. ఎందుకనంటే ఆయన చేసిన సేవలే ఆయన నిలబెట్టాయి. ఎవరికైనా అంతే. ఇప్పుడు రేపు నేను చేస్తే నాకు ఉంటుంది, రేపు నువ్వు చేస్తే నీకు ఉంటుంది. ఆయన చేసినటువంటి ఆ సేవలు ఇంత గొప్పగా నిలబడ్డాయి కాబట్టే ఆయనను అక్కడ నిలబెట్టారు. ఎక్కడ?
రామచంద్రస్వామి యొక్క ఆలయం దగ్గర నిలబెట్టారు గ్రామస్తులే. మా సహకారం ఉంటుంది, ఏదో కొడుకులుగా పుట్టాం కాబట్టి మా సహకారం ఉంటుంది. గ్రామస్తులు అధికారుల యొక్క సహాయ సహకారాలతో జరిగినటువంటి ప్రతిదీ కూడా ఏనాడు కూడా ఎవరు నా సొంత నిర్ణయం ఇక్కడ జరగలేదు. భగవంతుడి అంటే రాముడి యొక్క అనుగ్రహంతో ఆ రాముడికి చేసినటువంటి సేవలు ఆ భక్త రామదాస్కి అక్కడ ఆలయం కట్టడం జరిగింది. ఇదే భద్రాచలంలో రామచంద్రస్వామి ఆలయంలో భక్త రామదాసు విగ్రహం ఉంటుంది. అదొక భారీగా భగవంతునికి చేస్తే కానీ దొరకనటువంటి అదృష్టం అది.
సంకల్పం.
అది మా నాన్నగారి యొక్క సంకల్ప బలము, మా యొక్క గ్రామస్తుల సంకల్ప బలము, గ్రామస్తులకు చేసినటువంటి సేవల బలము ఆ విధంగా నిలబడడం జరిగింది. ఇదైతే మేమైతే పూర్వజన్మ సుకృతం మా నాన్నగారికి పుట్టడము, పూర్వజన్మ సుకృతమే మా నాన్నగారి గౌరవాన్ని నిలబెట్టడం కోసం మేము ఇంకా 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 ఈ గ్రామానికి ఇంకా సేవ చేయాలనుకుంటున్నాను నేను. మా నాన్నగారు వెళ్ళినా కూడా ఇంకా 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 ఎంతవరకు అంటే అంతవరకు సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నానని ఈ యొక్క వేటి న్యూస్ ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. చివరిగా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే మా నాన్నగారు చేసినటువంటి సేవలని గ్రామస్తులు ఇంత వైభవంగా ఈరోజు అంటే ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుందండి. నేను ఇంటి ముందర కూర్చుంటే నన్ను పలకరించి నాన్నగారు ఉంటే ఎంత బాగుండేదో అంత ఇదిగా ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ నడుస్తుంది. గ్రామస్తులంతా కూడా ఇంత సహకరించి నాన్నగారిని నిలబెడతారని మాత్రం మేము కూడా ఊహించినటువంటి ఒక అద్భుతమే అది. మేము కూడా ఊహించిన అంటే ఆయన పుట్టినటువంటి సంతానం ఎవరైనా ఉన్నా కూడా అంటే మా అక్క మా తమ్ముడు కానీ మేము కానీ అమ్మ కానీ ఊహించినటువంటి ఒక ఇదిని గ్రామస్తులందరూ మాకు ఇచ్చారు. ఆ గ్రామస్తులందుకు సదా జీవితాంతం మళ్ళీ మా నాన్న ప్రాణం పోయింది, నా ప్రాణం పోయేంతవరకు నేను రుణపడి ఉంటానని ఈ యొక్క రామాలయ సాక్షిగా చెప్పగలుగుతున్నాను నేను. రాముడికి ఇంకా కాదు, గ్రామానికి రాముడికి నేను ఖచ్చితంగా సేవ చేస్తాను. ఇది మా నాన్నగారే నాతోటి పలికిస్తున్నారు. జై శ్రీరామ్. చాలా సంతోషం గ్రామస్తుల యొక్క అనురాగానికి, వాళ్ళు చేసే ఆప్యాయతకి, మా నాన్నకి ఇచ్చినటువంటి గౌరవానికి సదా సదా మీ సేవలో అంటే మన తాటికొండ గ్రామ సేవలో ఎప్పుడు కూడా నేను ఉంటానని చెప్పేసి మీకు ప్రమాణం చేస్తున్నాను రాముడి ముందట.
గుర్తింపు.
జై శ్రీరామ్. ఇంకొక చిన్న విషయం చెప్పాలి అంటే మా నాన్నగారు అనారోగ్యం పాలయ్యారు. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాళ్ళు ఒకడు సిటీలో ఒకడు ఇంకెక్కడో సెటిల్ అయిపోయారు. మరి నా రాముడికి ఎవడు ఆరాధన చేయాలి, ఎలా ఎలా అని ఆయన మంచంలో పడుకొని తాపత్రయపడుతూ ఉండేది. ఒకనాడు అనుకోకుండా ఒక జరిగినటువంటి ఒక సన్నివేశం, ఒక ఇదిలో ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి వరుణ్ కుమార ఆచార్యులు, ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి అర్చకుడు గారికి దగ్గర చేయటం అని అంటే, తాటికొండకు చేయడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి హైదరాబాద్లో మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి తను. ఆ వరుణ్ స్వామి మంచి గుర్తింపు, వేదం నేర్చుకున్న వ్యక్తి. వేదం నేర్చుకున్న వ్యక్తి ఒక పల్లెటూరుకు వచ్చి బతకాలంటే ఎంత కష్టం. ఇతడు ఇంత అంటే వేద విద్య నేర్చుకొని ఇంత ఇంత గ్రామాన్ని ఇచ్చేయటానికి ఒక ముందు అడిగేశాడు, అది ఎవరేయించారు? రామచంద్రస్వామి రంగాచారి యొక్క మదిలో తలచి వేయించాడు. అంటే నేను పోయిన తర్వాత నా రాముడికి అన్నం పెట్టేవాడెవడు, మళ్ళీ తర్వాత ఎవడొస్తాడో ఏంటో తెలియదు అని నా వాళ్ళు చేయగలుగుతారు అంటే నా కొడుకులు ఎట్లాగో పెద్ద పొజిషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేరు అని చెప్పి అప్పటికప్పుడు ఆయన నిర్ణయం తీసుకొని ఇచ్చేసినటువంటి వ్యక్తి ఆయన. అంటే తను చనిపోతూ కూడా, అంటే చనిపోతున్న క్షణంలో కూడా రాముడి గురించే ఆలోచించిండు, కొడుకుల గురించి ఆలోచించలేదు, రాముడి గురించే ఆలోచించిండు. రాముడికి రాముడికి రాముడికే ఇక ఆయన జీవితమే రాముడు. ఊరోళ్ళంతా పోయి తీసుకొచ్చినప్పుడు నా ఈ తట్టా బుట్ట చదువుకొని ఉన్నాడు అక్కడ హైదరాబాద్లో, మీరు ఎప్పుడు వస్తారు రా, నేను రావడానికి రెడీగా ఉన్నా అని చెప్పేసి. అప్పుడు కూడా నాన్నగారికి కొన్ని అంటే కొంతమంది కులాలు కులాలు మతాలుగా ఇచ్చేసి నాన్నగారికి సెక్యూరిటీగా ఉన్నారు. అప్పుడు కొద్దిగా అన్నల కాలం అనుకోండి, సెక్యూరిటీగా ఉండి నాన్నగారిని ఇచ్చేసి ఇంత వైభవాన్ని సృష్టించారు మా నాన్నగారు. అంతకంటే ఇంకా గొప్ప వైభవం ఏమీ మాకైతే కనపడట్లేదు.